హాయ్ అండి. 6 నెలల వరకు నిల్వ ఉండే ములక్కాడ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. 4 సైజు పెద్ద ములక్కాడలను తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని పొడి క్లాత్తో తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు ఒక గిన్నెలో తీసుకొని ఆ నీటిలో పావు కిలో చింతపండు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేయాలి. ఆవాలు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ మెంతులు కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో తీసుకొని మెత్తగా పొడిలా ఆడుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు స్ట్రైనర్లో వేసి గుజ్జుని తీసుకొని గుజ్జుని ఒక నిమిషం పాటు ఉడికించుకొని గుజ్జు దగ్గర పడే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్లోని హాఫ్ కేజీ ఆయిల్ తీసుకొని వాటిలో ములక్కాడ ముక్కలు వేసి బాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 2 రెళ్ళ కరివేపాకును తుంచుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ఏదైతే ములక్కాడ ముక్కలు తీసుకున్నామో ఆ ములక్కాడ ముక్కలను 4 స్పూన్ల కారం వేయాలి. 2 స్పూన్ల సాల్ట్ వేయాలి. ముందుగా
మెంతులు ఆవాల పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ముందుగా ఏదైతే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉందో ఆ గుజ్జు చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న పోపులు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకున్న తర్వాత 10 నుండి 15 వెల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకున్న మాత్రం వేసుకోవాలి. వేసుకుని వాటిని కూడా ఒక నిమిషం పాటు కలబెట్టుకోవాలి. పచ్చడి ఈరోజు కలిపిన తర్వాత వాటిని మూత పెట్టి పక్కన పెట్టుకొని మళ్ళీ రేపు అదే పచ్చడిని తీసి కలబెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది.
ఈ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే 6 నుంచి 7 నెలలు నిల్వ.